దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పన్నెండు వరకు చదువుకొని, మరి ఇక్కడ ఏ రీతిగా వారు ప్రభుని ప్రార్థించారు, స్తుతించారు, మనం కూడా నేర్చుకుందాం. ఆయనను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను. మైదానము మీద నడుచున్నట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను. శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను. వారిలో ఒకడైనను మిగిలి ఉండలేదు. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ రాబడిన మాటలు ఎంత అద్భుతమైనవో మనకిక్కడ కనబడతా ఉన్నాయి. ఈ ఐదు వచనాల్లో వారు పక్షంగా దేవుడు చేసిన కార్యాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. మొదటిది, ఆయన తన నామమును బట్టి వారిని రక్షించాడు. అంటే తన ప్రజల పట్ల దేవుడికున్న ప్రేమ ఎంత గొప్పదో మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. అంటే ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. యేసు అనగా రక్షకుడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనము ఈ రీతిగా రాయబడి ఉంది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయన్నే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మొదటిది, వారిని రక్షించాడు. ఎలా రక్షించాడో కింద రాస్తున్నాడు. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను. ఈ విధంగా రక్షించాడు. దేవుణ్ణి రక్షించాడంటే కొన్ని మనకు గుర్తులుంటాయి, రుజువులుంటాయి. కాబట్టి ఈ విధంగా రక్షించాడు. సముద్రము వారి ముందు ఉన్నది, వెనుక శత్రువు తరుముతా ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే మోషే ప్రార్థన చేశాడో అతని ప్రార్థన విని, మోషే నాకెలా నీవు మొరపెడుచున్నావు, మీరు సాగి వెళ్ళండి అన్నాడు. కాబట్టి రెండవది, దేవుడు ఏం చేశాడంటే సముద్రం ఎదురుంగొస్తున్న సముద్రాన్ని గద్దించినట్టుగా మనకి ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది. మరి నీ జీవితంలో మరి శ్రమలతోనూ బాధలతోనూ కష్టాలతోనూ ముందు ఉన్నాయా? అవి పోవట్లేవా?
దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఎలా రక్షిస్తాడంటే ఇలా సముద్రంలో ఏ రీతి గద్దించాడో ఆ రీతి రక్షిస్తాడు. మూడోది, మైదానము మీద నడుచున్నట్లు వారిని అగాధ జలములలో నడిపించాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, మైదానమందు నడిపించినట్టుగా మహాజలములలో దేవుడు ఏం చేస్తున్నాడంటే ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడు. అంటే నీళ్ళు వాళ్ళ పాదాల కింద ఉన్నాయి, కానీ వాళ్ళు మునిగిపోలేదు. మరి శ్రమలు కూడా నీ పాదాల కింద ఉంటాయి, కానీ అవి నీ మీద డామినేట్ చేయవు. ఎందుకో తెలుసా? యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనము, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. కాబట్టి జలములో నడిచారు. తర్వాత నాలుగోది, వారి పగవారి చేతుల నుండి వారిని రక్షించాను. ఎవరైతే పగవారు ఉన్నారో వారి చేతుల నుంచి దేవుడు రక్షించాడు. నాలుగోది చూస్తే శత్రువుల చేతుల నుండి వారిని విమోచించాను. అనేకమైన శత్రువులు ఉంటారు, కనబడుతున్న శత్రువులు ఉంటారు, కనబడని శత్రువులు ఉంటారు. వారిని ఏం చేశాడంటే విమోచించాడు. విమోచించడం అంటే విడుదల చేశాడు, వారి నుంచి పూర్తిగా శాశ్వతంగా విడిపించాడు. మీరు చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులను చూసినప్పుడు మరి ఎన్నడూ చూడని మోషే వారితో మాట్లాడాడు. ఈరోజు చూస్తున్న ఐగుప్తీయులను మరి మీరు ఎన్నడూ చూడరు అన్నాడు. ఆ రీతినే జరిగింది, చూడలేదు, అందుకే విమోచించాడు. ఐదవది, నీళ్లు వారి శత్రువులను ముంచివేశాను. వారు కూడా అదే మార్గం రావాలని చూశారు, కానీ నీళ్ళు ఏం చేశాయంటే వారిని ముంచివేశాయి. వారిలో ఒకడైనను మిగిలి ఉండలేదు. ఆ రోజు చూడండి, ఎవడు మిగిలి ఉండలేదు. నీకు ఏ శత్రువు కూడా మిగిలి ఉండడు నీ మీదకి వస్తే. దేవుడు ఊరుకోడు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఒక్కసారి ఆలోచన చేయండి. ముంచివేశాడు, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు, తీసి పడేశాడు. అంతే, అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఒక్కసారి ఆలోచించుమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శ్రమలు పోవట్లేవా? బాధలు పోవట్లేవా? కష్టాలు పోవట్లేవా? అనేకమైన ఇబ్బందులతో ఉంటున్నావా? ఈ లేఖన భాగంతో దేవునితో మాట్లాడుతున్నాడు. నిన్ను ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు, నీ శ్రమల నుంచి విడిపిస్తున్నాడు, నిన్ను గొప్ప చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. నా తీర్మానం చేసుకుంటావా? మరొకటి ఏడోది మాట్లాడుతున్నాడు. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి. నీవు కూడా ఇశ్రాయేల్లా ఉన్నావా? అప్పుడెప్పుడు ఇవన్నీ జరిగినప్పుడు, ఆరు విషయాలు వారి జీవితంలో జరిగినప్పుడు ఏడోది ఇప్పుడు ఏం చేస్తారంటే ఆయన మాటలు నమ్మిరి. మరి ఇక నేను నమ్ముతున్నావా?
నీ శ్రమలు బాధలు చూడకుండా, భయాలు చూడకుండా, కష్టాలు చూడకుండా దేవుని మాటలు నమ్ము. నమ్మితే నీవు మహిమ చూడగలుగుతావు, నమ్మితే అద్భుతాన్ని చూడగలుగుతావు, నమ్మితే ఆశ్చర్య కార్యాలు చూడగలుగుతావు, నమ్మితే నీ కుటుంబం ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. ఎనిమిదవది, ఆయన కీర్తిని గానము చేసిరి. సంతోషంగా దేవుని స్తుతిస్తూ దేవుని కీర్తిస్తూ ఆరాధించారు. మరి నీవు అలా ఉంటే ఎంతో బాగుంటుంది. మరి తీర్మానం చేసుకుందాం. ఎనిమిది విషయాలు నేర్చుకున్నాం. నేర్చుకునే దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ప్రార్థన చేద్దాం. నాతో ఏకీభవించడం కోరుతున్నాను. పరమ తండ్రి, మీరు మాట్లాడిన మాటలు బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, రక్షిస్తానని వాగ్దానం చేశావు, అందుకు మీ కృతజ్ఞతలు. ఎలా రక్షిస్తానో దాన్ని మాకు వివరంగా మీరు స్పష్టంగా మాట్లాడావు తండ్రి. నైనా ఎర్ర సముద్రంను గద్దింపగా అది ఆరిపోయేటట్టు చేశావు తండ్రి. మైదానంలో నడిచినట్టుగా అగాధ జలములపై నడిపించిన దేవుడు నీకు స్తోత్రాలు. పగవారి చేతులను రక్షించిన దేవుడు నీకు వందనాలు. శత్రువుల చేతుల నుండి విమోచించిన దేవుడు నీకు స్తోత్రాలు. శత్రువులను నీళ్ళల్లో ముంచివేసిన దేవుడు నీకు వందనాలు. ఒక్కడు మిగిలి ఉండలేదు ప్రభువా, మేము స్తుతిస్తున్నాం. అయ్యా తండ్రి, నీకు వందనాలు. మీరు చేసిన ఈ అద్భుతాన్ని బట్టి మీకు వందనాలు. ఆశ్చర్య కార్యాన్ని బట్టి నీకు వందనాలు. మరి మేము కూడా నమ్మి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నీకు వందనాలు. ఇక్కడ అద్భుతం జరిగించండి. వినబోతున్న వారి జీవితాలు కూడా అద్భుతం జరిగించి మహిమ తెచ్చుకోమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.